ఏంటి అంత డల్లు కూర్చున్నావు? ఏంటి ఏం ఆలోచిస్తున్నావు?
ఇప్పుడు ఒక న్యూస్ చూశాను బావ. కన్న తల్లిని కన్న కొడుకు ఒక కసాయి వాళ్ళలాగా మారిపోయి గొంతు కోసి చంపేసి బయటికి తెచ్చి పడేసి ఏదో ఒక గర్వమైన పని చేసినట్టు వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి నేను నీ భార్యను చంపానని చెప్పి లోపలికి వెళ్ళి డోర్ వేసుకుని మ్యూజిక్ వింటున్నాడు. అంత సైకోలాగా అసలు ఒక చెప్పాలంటేనే వాడి మీద నాకు విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది. అసలు ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో వాడు ఎందుకు ఇట్లా చేశాడు, వాళ్ళ అమ్మని అంత దారుణంగా ఎందుకు చంపాడు, అసలు మైండ్ సెట్లో అసలు వాళ్ళ అమ్మని చంపాలనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది, అంత క్రూయల్గా వాడు ఎందుకు బిహేవ్ చేశాడు, వాడు మానసిక పరిస్థితి ఇంత దిగజారిపోవటానికి కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. టయానికి కరెక్ట్గా నువ్వు వచ్చావు, ఎందుకు వాడు ఇట్లా బిహేవ్ చేశాడు?
ఇక్కడ మనము చూడాల్సింది చంపాడు, క్రూరంగా చంపాడు అంటే హంతకుడి కోణంలో చూస్తాం మనం. అంటే అలా చూస్తే హంతకుడిలా కనిపిస్తాడు. మనం చూసే విధానం హంతకుడిలాగా చూస్తే క్రూరంగా, క్రూయల్గా ఒక హంతకుడిలాగా కనిపిస్తాడు. కానీ ఇక్కడ రెండో కోణంలో మనం ఆలోచిస్తే అసలు ఆ క్రూయల్గా అంత క్రూరంగా తల్లిని చంపాల్సిన పరిస్థితి, ఆ మానసిక పరిస్థితిలోకి ఆ కుర్రోడు ఎందుకు వెళ్ళాడు? ఈ విధంగా ఆలోచిస్తే అతను ఆ స్థాయికి వెళ్ళటానికి గల కారణాలు ఏంటి, వాటిని అట్లా ప్రేరేపించిన సందర్భాలు ఏమై ఉండొచ్చు, ఈ విధంగా ఆలోచిస్తే అతని మానసిక పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే చిన్న విషయాల్లో, చిన్న చిన్న విషయాల్లో కూడా తల్లిదండ్రులు పెంచే విధానంలో, పెరుగుతున్న విధానంలో వాళ్ళ ఆలోచన ఎలా ఉంటాయంటే, నా పిల్లోడు నేను బాగా పెంచాలి, ఉన్నతంగా తీర్చిదిద్దాలి, అద్భుతమైన జీవితాన్ని ఇవ్వాలి. ఇవే ఆలోచనలు ఉంటాయి తల్లిదండ్రులకి. ఎవరి తల్లిదండ్రులకైనా అలాగే ఉంటాయి. అఫ్కోర్స్ ఆమె గవర్నమెంట్ టీచర్, 10 మంది పిల్లల్ని తీర్చిదిద్దే స్థాయిలో ఆమె ఉన్నారు. అలాంటి స్థితిలో తన పిల్లోడిని ఎలా పెంచాలనుకుంటుంది? చాలా మంచిగా సొసైటీకి ఆదర్శంగా పెంచాలనే స్థాయిలోనే, ఆలోచనలోనే ఉంటారు వాళ్ళు. కానీ ఈ పిల్లోడు ఇలా ఈ విధంగా తయారవడానికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, చిన్న స్థాయిలో నుంచి, చిన్న వయసులో నుంచి పిల్లల్ని పెంచే విషయంలో కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోకపోవటం వలన ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అవి ఏంటి అంటే, చిన్నప్పుడు ఏదో చిన్న వయసులో వాళ్ళు ఆడుకునే ఒక బొమ్మలు, ఆడుకునే వయసులో వాళ్ళు అడిగే బొమ్మలు ఏంటి? చిన్న చిన్న కార్లో, చిన్న చిన్న కీ ఇచ్చే బొమ్మలు, ఏదో వాళ్ళ స్థాయిలో వాళ్ళ ఆలోచన తగ్గ విధంగా చిన్న బొమ్మలు అడుగుతారు. ఏ పిక్నిక్ వెళ్ళినప్పుడు, ఏ బయటికి వెళ్ళినప్పుడు, ఏ షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు అడిగినప్పుడు తల్లిదండ్రులు వాళ్ళు అడిగిన దానికంటే గొప్పగా, మంచిగా, పెద్ద స్థాయిలో దానికంటే 100 రూపాయల వస్తువు వాళ్ళు అడిగితే 500 వస్తువు కొనిద్దామనే ఆలోచనలో ఉంటారు. కొని ఇస్తారు. అందరూ ఇస్తారని చెప్పను. ఒక్కొక్క పరిణామంలో ఒక విధంగా మనం పరిణమించాలి. ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క కుటుంబం నుంచి ఉన్న పరిస్థితుల్ని అన్నిటిని బేరీజు వేసుకుని మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే పిల్లోడికి మనం అవసరాలకి అడిగిన స్థాయి కంటే ఎక్కువ మంచిగా ఇవ్వాలనుకుంటారు. అది వస్తువు చిన్న చిన్న బొమ్మలు కావచ్చు, బట్టలు కావచ్చు, బ్యాగులు కావచ్చు, వాడికి అవసరాలకు తగ్గ విధంగా ప్రతిదీ అడిగింది అడిగినట్టు వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే ఏమైపోతుందంటే పిల్లలకి ఎక్స్పెక్టేషన్ పెరిగింది. ఎక్స్పెక్టేషన్ పెరగటం అంటే ఏంటి? వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు తల్లిదండ్రులు అడగగానే ఇచ్చేస్తున్నారు. అడగగానే ఇచ్చేస్తున్నారంటే వాడికి ఏమైపోయిందంటే దాంట్లో ఒక ఎగ్జైట్మెంట్, ఒక ఆనందం, ఒక పీక్స్ లెవెల్లో ఉంటుంది. అంటే ఆ పిల్లోడికి ఏది అడిగినా వచ్చేస్తుంది, ఏది అడిగినా ఇచ్చేస్తున్నారు. ఆ వస్తువును చూసి వాడు ఆనందపడుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ ఎంజాయ్లో వాడి మానసిక పరిస్థితి ఉద్వేగపూర్వకంగా చాలా సంతోషంగా, చాలా ఎగ్జైట్మెంట్, యాంగ్జైటీతో ఉంటా ఉంటాడు. ఈ స్థాయిలో ఈ పిల్లలకి నో అనే విషయం ఒకటి ఉంటుంది అని కూడా తెలియని స్థాయిలో తల్లిదండ్రులు పెంచి ఉండే అవకాశం ఉంటుంది. నో అనే అవకాశం వినకపోవటం అంటే ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు అడిగారు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కుదరదు, తర్వాత తీసుకుందాం, 4 రోజులు ఆగి తీసుకుందాం, లేకపోతే ఇప్పుడు డబ్బులు లేవు, లేకపోతే ఇప్పుడు నీకు ఇది అవసరం లేదు, ఇలాంటి విషయాలు తల్లిదండ్రులు చెప్పటానికి కూడా ఇష్టపడక వాడికి అడిగిన ప్రతి వస్తువు కొనిస్తూ ఉంటే వాడు ఆ విషయం ఉంటుందనే విషయం కూడా తెలియక పెరిగి, తెలియక అసలు నో అనే విషయం ఒకటి ఉంటుంది అనేది కూడా తెలియకుండా పెంచుంటారు తల్లిదండ్రులు. అలా పెంచడం వల్ల ఏమవుతుంది అంటే ప్రతి వస్తువు అడగగానే వచ్చేస్తుంది, అడగగానే ఇచ్చేస్తున్నారు. ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది, ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది. చిన్న వయసులో చిన్న వయసు తగ్గ వస్తువులు అడుగుతారు. పెరిగే కొంది పెరిగేటప్పుడు బైకులు అడుగుతారు, బయటకు వెళ్తే ఏదో పార్టీలు కావాల్సిన 5,000 10,000 పాకెట్ మనీ అడుగుతారు. ఇవన్నీ తల్లిదండ్రులు ఇచ్చేస్తున్నప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్ వాళ్ళు అలాగే ఉంటుంది. ఒకానొక స్థాయిలో పొజిషన్ మారినాక ఇప్పుడు ఆ పిల్లోడు హైదరాబాద్ వెళ్ళాడు, ఉద్యోగం కోసం వెళ్ళాడు. ఉద్యోగంతో పాటు సినిమా ఇండస్ట్రీలో ట్రై చేయాలనుకుంటున్నాడు. ఆర్టిస్ట్ గానో డైరెక్టర్ గానో సంథింగ్ ఏదో అతని స్థాయిలో అతను ఏదో ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాడు. ఇప్పుడు చిన్న విషయం, చిన్న చిన్న ఏజ్ నుంచి అతను పెరిగిన విధానం ఎలా ఉందంటే, నో అనే విషయం ఒకటి ఉంటుంది అని కూడా అతనికి తెలియదు.
అంటే నో అంటే ఏదైనా ఒకటి అడగంగానే వచ్చేస్తుంది, అడగంగానే రీచ్ అవుతుంది, అడగంగానే తీసేసుకుంటున్నాడు. నో అంటూ అతను వెళ్ళ, నో అనే సందర్భంలో అతను ఎదురుపడాలి అతనికి. కానీ బయట ప్రపంచం అలా ఉందా? ఇప్పుడు ఇండస్ట్రీలో వెళ్ళాడు, అతను ఒక ఉద్యోగం కావాలి, బయట ఏదైనా సాఫ్ట్వేర్ ఉద్యోగం ట్రై చేశాడు, దొరకకపోయి ఉండొచ్చు. నో డిస్టర్బ్ చేసింది అతన్ని. అంటే అడగంగానే ఇచ్చే తల్లిదండ్రులు అలా పెంచారు. బయట అడగగానే రెడ్ కార్పెట్ వేసి ఉద్యోగాలు ఇస్తారా? రెడ్ కార్పెట్ ఇండస్ట్రీలో ఏమైనా అవకాశాలు ఇస్తారా? అవకాశాలు ఎవరు, ఉద్యోగాలు దొరకవు. ఆ స్థితిలో అతని మైండ్ సెట్ డిస్టర్బ్ అవుతూ ఉండదు. ఓహో, ఇప్పటి వరకు లేని వాతావరణంలో అతను నో అనే సందర్భం వినలేదు. బయట ఒక్కసారిగా వినేసరికి ఏమైందంటే, తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడు దాకా అడిగినప్పుడు అడిగినట్టు ఇచ్చారు, పెద్దయినాక వాడికి అవసరం లేదేమో ఇది అని నో చెప్పుండొచ్చు. ఫస్ట్ టైం నో విన్నప్పుడు అతన్ని మనసుని అతన్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది తల్లిదండ్రులు నో అన్నప్పుడు. ఎందుకు అంటే ఇప్పటివరకు వినలేదు కదా, ఇప్పటివరకు ఆ సందర్భం ఎదురుకాలేదు కదా, మనసు ఎప్పుడు నో అనే దాన్ని తీసుకోలేదు కదా. ఒకేసారి ఆ స్థాయికి వచ్చేసరికి అతనికి మనసు డిస్టర్బ్ అయింది, బాగా మనసులో రిజిస్టర్ అయిపోయింది,
మానసిక పరిస్థితి పెరిగే అవకాశం ఉంది. జస్ట్
బాగా డిస్టర్బ్ అయిపోతాడు. బాగా డిస్టర్బ్ అయిపోయి ఆ డిస్టర్బెన్స్ని అలా రిజిస్టర్ చేసుకొని స్లోగా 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 అతని మానసిక పరిస్థితి పెరుగుతూ ఉంటుంది. ఆందోళన పెరుగుతుంది, టెన్షన్ పెరుగుతుంది, ఇరిటేషన్ పెరుగుతుంది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంటుంది. ఇవన్నీ అలా పెరిగి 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 ఒక స్థాయి మారిపోతూ ఉంటుంది. అలా మారుతూ ఉన్న క్రమంలో అతను అవకాశాలు లేవు, ఉద్యోగాలు రావట్లేదు, ఇండస్ట్రీలో ప్రయత్నం చేస్తే నో చెప్తున్నారు. ఈ ఫ్రస్ట్రేషన్ అన్ని పెరుగుతున్న క్రమంలో అతను ఆల్రెడీ మనకి బయట రకరకాల వీడియో గేమ్స్ ఉన్నాయి. ఈ పబ్జి, ఫైర్ ఫైర్స్ సంథింగ్ ఏదో ఉన్నాయి కదా. ఈ గేమ్స్ మనుషుల్ని ఏం చేస్తుంది?
వైలెన్స్ బిహేవియర్.
ఈ వైలెన్స్ గేమ్స్ ఏం చేస్తున్నాయి అంటే మనుషుల్ని ఉద్రేకంగా ఉద్రేకపరుస్తున్నాయి. ఉద్రేకపరిచి రియాలిటీకి ఇప్పుడు ఒక గన్ను పెట్టుకుని ఒక మనిషిని కాలుస్తున్నట్టు దాంట్లో ఆనందం వస్తుందంటే ఆ సాటిస్ఫాక్షన్, ఆ సైకోయిజం, ఆ మానసిక పరిస్థితి ఏ స్థాయిలో అతన్ని రిజిస్టర్ చేస్తుంది? ఆటోమేటిక్గా ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. పబ్జీ గేమ్స్ ఇలాంటి గేమ్స్ వైలెన్స్ గేమ్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి పిల్లల్ని. ఆ ఇన్ఫ్లుయెన్స్ చేయటం వలన ఈ లోపల ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి స్టేజెస్ మారటం వలన వాళ్ళకి ఇక బయట ప్రపంచం ఏదో అతన్ని తొక్కి పట్టేస్తుంది, అతన్ని కావాలనే కిందకి దించుతుంది, అతన్ని కావాలనే అతని జీవితంతో ఆడుకోవాలని చూస్తుంది అనుకునే స్థాయికి అతని మానసిక పరిస్థితి వెళ్ళిపోతుంది. ఆ టైంలో ఆ ఉద్రేకంలో ఈ ఇన్ఫ్లుయెన్స్ అయిన ఈ గేమ్స్ వలన అతను నిజంగానే ఆ కోపం తట్టుకోలేని స్థాయిలో వెళ్ళి తల్లిని చంపుతున్నప్పుడు ఈ గేమ్స్ ఉన్నాయి కదా, ఈ గేమ్స్లో ఎంజాయ్మెంట్ ఎలా వస్తుంది, కిక్ ఎలా వస్తుంది? అవతల వాళ్ళని 10 మందిని కాలుస్తుంటే ఆ కిక్ ఇక్కడ చూసుకున్నాడు.
ఆ కిక్ ఇక్కడ ఎంజాయ్ చేశాడు. తల్లిని అంత కిరాతకంగా కసాయిగా తల్లినే చంపుతున్నానే జ్ఞానం లేకుండా మర్చిపోయి చంపాడు. అది మళ్ళీ తండ్రికి నీ భార్యని చంపాను అని చాలా గొప్ప పనిగా గర్వంగా చెప్తున్నాడు. అంటే అతని మానసిక పరిస్థితి ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ అయింది నెగిటివ్ వ్యసనాలకి, చెడు ఆలోచనలకి. అలా చంపేసి తండ్రికి చెప్పి వెళ్ళి లోపల ఒక టీవీయో ఒక మ్యూజిక్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు అంటే నేనేదో సాధించాను. పబ్జీలో 10 మంది 20 మందిని చంపేసిన తర్వాత ఏముంటుంది దాంట్లో?
Chicken dinner, winner winner chicken dinner.
Chicken dinner, winner winner chicken dinner something ఏదో ఉంటుంది. అది లాస్ట్ ఫైనల్ స్టేజ్ అనమాట, ఎంజాయ్ చేసే స్టేజ్. అంటే ఒక 100 మందిని చంపిన తర్వాత వాడు వెళ్ళి హ్యాపీగా బిర్యానీ తింటున్నామనే ఫీల్తో ఎంజాయ్ చేస్తుంటాడు. ఇప్పుడు ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ కూడా అదే. తల్లిని చంపి తండ్రికి చెప్పి సక్సెస్, నేనేదో సాధించాను అని వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నాడు అతను. అంటే దీన్ని మనం మానసిక పరిణామాలని, మానసిక పరిస్థితుల్ని మనం అర్థం చేసుకోవాలి.
పిల్లల విషయంలో తల్లిదండ్రులు ముఖ్యంగా మానసికంగా వాళ్ళని ఉన్నతంగా తీర్చిదిద్దాలి అని అనుకుంటారు. సో వీళ్ళ మానసిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఈ విధంగా వీళ్ళు సమాజం దృష్టిలో లేకపోతే తల్లిదండ్రుల దృష్టిలో దోషులుగా మిగిలిపోకుండా ఉండటానికి యువతకు మీరు ఇచ్చేటటువంటి సందేశంగా లేకపోతే తల్లిదండ్రులకి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ మానసికంగా అయినా సరే ఆర్థికంగా అయినా సరే మీ విషయంలో మీరేం చెప్తారు?
ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుకున్న సందర్భాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే, తల్లిదండ్రులు పిల్లలకి కావాల్సిన వస్తువులు కొనిస్తున్నారు, అడిగిన వస్తువులు అడిగినట్టు కొనిస్తున్నారు. ఆ పరిస్థితుల్లో నిజంగా చెప్పాలంటే మనము వాళ్ళని బాధ్యతారహితంగా పెంచుతున్నాం, అవగాహన రహితంగా పెంచుతున్నాం. ఒక వస్తువు విలువ తెలియకుండా వాడికి ఆ వస్తువు వస్తున్నప్పుడు ఏమవుతుందంటే, నువ్వు గమనించు, ఆ వస్తువుని ఈజీగానే పోగొడతారు, పగలగొడతారు, ఎరగొడతారు, పడేస్తారు. దాని వాల్యూ వాళ్ళు గుర్తించరు. ఏదైనా ఫ్యామిలీస్లో అడగంగానే పిల్లలకి ఆ వస్తువు ఇస్తే ఆ వస్తువు ఒక వాల్యూ వాళ్ళకి ఉండదు. ఎందుకు ఉండదంటే వాళ్ళకి ఆ వస్తువు తీసుకునేటప్పుడు అడగగానే వచ్చింది, కోరుకోగానే వచ్చింది, అనుకోగానే వచ్చింది, దాని విలువ తెలియదు. కాబట్టి చెడిపోవటానికి కారణాలు ఇవే అని మనం చెప్పలేం. పర్టికులర్ కొన్ని ఇలాగే రీజన్స్ అని చెప్పలేం. కానీ బేసిక్గా మనం మన పిల్లలు ఉన్న పరిస్థితిలో మనం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంది, చిన్న చిన్న విషయాలకు ఇసుక్కుంటున్నారా, చిన్న చిన్న విషయాలకు కోపడుతున్నారా, చిన్న చిన్న విషయాలకి కోపం వచ్చేస్తుందా, అరిచేస్తూ ఎదుటి వాళ్ళ మీద అసభ్యంగా ప్రవర్తిస్తున్నారా, ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఇవే మూల కారణాలు. ఇప్పుడు ఒక వస్తువు ఇవ్వాలంటే ఇమ్మీడియట్గా ఇవ్వకూడదు వాళ్ళకి.
అవసరమైనంత
పిల్లలకి ఎప్పుడు కూడా డబ్బు ఉన్నా కానీ, ఆర్థిక పరిస్థితి బాగున్నా కానీ పిల్లలకి ఆ వస్తువు విలువ తెలిసేలా ఇవ్వటం అనేది చాలా అవసరం.
ఓకే.
తెలిసేలా ఇవ్వటం అంటే ఎలా ఇవ్వచ్చు అంటే, ఒక ఎగ్జాంపుల్గా ఒక బ్యాట్ కావాలన్నాడు పిల్లోడు, చిన్న వయసులో చిన్న ఏజ్కి తగ్గట్టు బ్యాట్ కావాలన్నాడు. వాడికి పార్ట్లు పార్ట్లుగా 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు ఉన్నప్పుడు ఉన్నప్పుడు దాచిపెట్టడానికి ఇచ్చి, వాడికి ఒక నెల రోజులు టైం గ్యాప్ తీసుకొని వాడే సంపాదిస్తున్నట్టు ఏదైనా పని చేసినప్పుడు ఏదైనా ఒక అప్రిషియేషన్ రూపంలో బాగా చేసావు, బాగా మార్కులు తెచ్చుకున్నావు, బాగా ఈ పని చేసావు, బాగా ఇలా మాట్లాడావు, రిలేషన్స్తో మాట్లాడే విషయాన్ని కూడా మనం ఎంకరేజ్ చేయొచ్చు. అగో మీ బాబాయ్తో ఇలా మాట్లాడు, మీ పిన్నితో ఇలా మాట్లాడు, మీ చుట్టాలతో ఇలా మాట్లాడు, మీ అన్నయ్యతో ఇలా మాట్లాడు అంటే మంచిగా మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక అప్రిషియేషన్ రూపంలో బాగా చేసావు, సరే 10 రూపాయలు దాచిపెట్టుకో అని ఇచ్చి ఇది నీ బ్యాట్ కోసమే అని చెబితే వాడు ఆ క్యాలిక్యులేషన్లో బతుకుతాడు. ఇంకా ఒక 500 రూపాయలు కావాలంటే ఎన్నిసార్లు తీసుకోవాలి, ఎన్ని పదులు, ఎన్ని ఇరవైలు, ఎన్ని యాభైలు, నెల, నెలన్నర, 2 నెలలు టైం తీసుకొని ఆ డబ్బులన్నీ కూడబెట్టుకొని బ్యాట్ కొనుక్కునేటప్పుడు ఉండే ఆనందం, ఆ సంతోషం ఒక్కసారి వస్తే వచ్చిద్దా? అడగగానే ఇస్తే వచ్చిద్దా?
రాదు.
వాడు ఆ నెల 2 నెలలు వెయిట్ చేస్తాడు ఆ బ్యాట్ కోసం. 10 రూపాయలు, 20 రూపాయలు లెక్కేసుకొని ఇంకా ఎంత కావాలో క్యాలిక్యులేషన్ వేసుకొని దానికోసం ఎలా ప్రయత్నించాలో ప్రయత్నం చేస్తూ ఆ వెయిట్ చేసిన రోజులన్నీ, గడిచిన రోజులన్నీ వాడి మనసులో ఒక రకమైన హ్యాపీనెస్ క్రియేట్ చేస్తూ బాల్ తీసుకునే టైంలో, బ్యాట్ తీసుకునే టైంలో అప్పుడు మాత్రమే దాని వాల్యూ వాడికి తెలుస్తుంది. ఎందుకు నెల రోజులు వెయిట్ చేశాడు, నెల రోజులు దానికోసం ఏదో ప్రయత్నం చేశాడు,
రూపాయి రూపాయి దాచిపెట్టుకొని కొన్ని వాడు
రూపాయి రూపాయి క్యాలిక్యులేషన్ చేసుకున్నాడు వాడు. కాబట్టే ఇంకొక బ్యాట్ కొనాలంటే ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి?
అంటే ఉన్న బ్యాట్ని ముందు జాగ్రత్తగా కాపాడుకుంటాడు కదా, ఇంకో బ్యాట్ కొనాలి.
ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఈ బ్యాట్ ఇరిగిపోతే ఇంకో బ్యాట్ కొనుక్కోవడానికి నేను ఇంకొక నెల రోజులు ప్రయత్నం చేయాలి అనే ఫీలింగ్ వాడికి వచ్చింది కదా, అన్ని రోజులు వెయిట్ చేయాలనే ఆలోచన వచ్చింది కదా.
ఆ ఫీలింగ్ వచ్చినప్పుడు
కాబట్టి ఆ బ్యాట్ని జాగ్రత్తగా పెట్టుకుంటాడు, ఆ వస్తువుని జాగ్రత్తగా పెట్టుంటాడు. కాబట్టే మనము డబ్బులున్న పేరెంట్స్ అయినా సరే, బాగా కొని ఇవ్వగలిగే పరిస్థితిలో మీరు ఉన్నా సరే, పిల్లలకి అడగగానే ఏ వస్తువు ఇవ్వకూడదు. దాని వాల్యూ, దాని వర్త్ వాళ్ళకి నిజంగా అవసరం అనిపిస్తే అవసరానికి తగ్గ విధంగా కొంచెం వెయిట్ చేపించి ఆ క్యూరియాసిటీని పెంచి దాని విలువ తెలిసేలా ఆ పరిస్థితులు తీసుకొచ్చి అప్పుడు కొనిస్తే వాళ్ళకి ఆ వాల్యూ తెలుస్తుంది. వాళ్ళు కూడా ఆ వస్తువుకు ఒక విలువ ఇస్తారు, డబ్బులకు ఒక వాల్యూ ఇస్తారు, తల్లిదండ్రులు పడ్డ కష్టం గుర్తించే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ మనం ఇవ్వకుండా మనమే మన చేతులారా మన పిల్లల్ని మనమే చెడగొట్టుకునే మానసిక పరిస్థితిలో మనం కూడా ఉన్నాం.
చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లల మానసిక పరిస్థితి విషయంలో తల్లిదండ్రుల బాధ్యత ఎంతవరకు ఉంటుందనేది. సో అడగంగానే పిల్లలకు ఏ వస్తువు కొనివ్వకండి, దాని విలువ తెలిసేలాగా ఇవ్వండి, అవసరానికి మించి అస్సలు ఇవ్వకండి. సో మెరుగైన సమాజం కోసం మన పిల్లల్ని పెంచాలి, ఏ విధంగా చూడాలి అనేది మనం ఈ వీడియోలో చూసాం. కాబట్టి మన కంటెంట్ అన్నీ కూడా ఇలా సమాజానికి ఉపయోగపడేటువంటి విషయాల మీదే ఎక్కువ నడుస్తాయి. సో మీ అందరి సహాయ సహకారాలు మా ఛానల్పై ఉంచి లైక్ చేసుకొని ప్రతి సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి విలువైన సమాచారం ఇచ్చినందుకు రామనాథం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్.